ఆకలి వేసిన వాడికి ఆహారం, దైవాన్ని నమ్ముకున్న వాడికి పుణ్యం. అదే ఈ ఆశ్రమ ధర్మం. ఆ గురువు నాకు చూపించిన మార్గం. శుభం భూయాత్, శుభం భూయాత్. కన్నీళ్లు మీకొస్తే తుడిచేది నేను, కష్టం మీకొస్తే చూసేది నేను, బాధలు మీకొస్తే భరించేది నేను. నేనున్నా, మీకున్నా, మీతోనే ఉన్నా, మీ అందరిలోనూ ఉన్నా. బ్రహ్మస్థానే కృతం పాపం విష్ణుస్థానే వినశ్యతి, విష్ణుస్థానే కృతం పాపం శివస్థానే వినశ్యతి, శివస్థానే కృతం పాపం గురుస్థానే వినశ్యతి, గురుస్థానే కృతం పాపం నాస్తి స్థానే వినశ్యతి. తథాస్తు.
నమస్తే సార్.
బాబా నమస్కారం బాబా.
నీ కోపానికి కారణం?
నీ భక్తుడికి అవమానం జరిగింది బాబా.
నువ్వెళ్ళి ఒక మైనడిగితే వెంట్రుకలు తీసి చేతిలో పెట్టాడు, అంతేనా?
అవును బాబా, బొచ్చు తీసి మోహన కొట్టాడు బాబా.
వీడేనా?
మీరు దేవుడు బాబా. వీడే వీడే వీడి మైన్ కావాలి, వీడు చావాలి, వీడు చావాలి.
వరదకి ఎదురెళ్తావా? నేను ఆత్మ, వాడు నా శరీరం. ఆ మైన్ మాదే. సెలవు. మైన్ పని ఎలా ఉంది?
కాకపోతే కంటామినేషన్ ట్యాంక్స్ నిండిపోయినాయి స్వామి.
బోర్ తీసి తిరిగి అదే భూమిలోకి పంపించండి.
బోరా?
Reverse boring system.
అది ప్రమాదకరమేమో కదా బాబా?
పదేళ్ల క్రితం బెంగాల్లో ఇలాగే చేశాం. జనం పోయారు, మనకేమన్నా అయిందా? బీహార్లోనూ అస్సాంలోనూ చేశాం, ఇప్పుడు ఇక్కడా చేస్తాం. జరిగింది అర్థం కాకపోతే సగం మంది మాత్రమే పోతారు. అర్థమై ప్రశ్నిస్తే మొత్తం అందరూ పోతారు. వరదరాజులు, ఒకప్పుడు ఈ దేశం నాకొకటిచ్చింది, దానికిప్పుడు వంద రెట్టిస్తాను నీ సపోర్ట్తో.
ఇద్దరు కలిస్తే ఆస్తులు కలవచ్చు, ఆచారాలు కలవచ్చు, బట్ ఆశయాలు కలవడం very rare. But I could see that light in our journey. Let's walk together. మా అమ్మా నాన్న అడగొచ్చు, మీ వాళ్ళు ఒప్పుకోవచ్చు, బట్ మీ ఒపీనియన్ నాకు ఇంపార్టెంట్. పెళ్లి చేసుకుందామా?
నమస్కారం స్వామి. స్వామి, మా వారసురాలికి మూడు సంవత్సరాలు నిండినాయి. మీ ఆశీర్వాదం కావాలి.
తీసుకెళ్ళండి. ప్రళయకారా, ఏంటిది?
Go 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 fast. నువ్వు వెళ్ళి అక్కడ వాటిలోకి తీసుకురా అందరినీ. Come on, make it fast, తొందరగా. సార్, అర్జెంట్గా బయలుదేరి హాస్పిటల్కి రావాలి sir.
ఏమైంది doctor?
Sir please sir, అర్జెంట్గా రావాలి సార్. మీరు ఫ్లూయిడ్స్ ఎక్కించండి.
ఆగండమ్మా, ఆగండమ్మా, ఒక నిమిషం ఆగండమ్మా. ఏం జరిగిందో నేను కనుక్కుంటాను.
అయ్యోరు, ఏ కొండ తల్లికి కోపం వచ్చిందో, ఏ గాలి సోకిందో తెలియదు అయ్యోరు. చూడండి అయ్యోరు, చూడండి అయ్యా, పురిటి కోనకు కూడా ఇదే గతయ్యోరు.
ఏమైంది డాక్టర్?
అర్థం కావట్లేదు సార్. ఇది వైరసా, పాయిజనా, కెమికల్ ఎఫెక్ట్ అనేది ట్రేస్ చేయలేకపోతున్నాం సార్. వీళ్ళల్లో ఒక్కొక్కరికి ఒకటి కాదు, రెండు కాదు, మల్టిపుల్ ఆర్గన్స్ డ్యామేజ్ అయినాయి సార్. ఏ మెడిసిన్కి రెస్పాండ్ కావడం లేదు. చిన్న పిల్లలు సార్, తట్టుకోలేకపోతున్నారు.
What the hell is happening? ఇప్పుడు ఎక్కడున్నావు?
ఇప్పుడే బెంగళూరు ఎయిర్పోర్ట్కి వెళ్తున్నా.
అర్జెంటుగా బయలుదేరి హాస్పిటల్కి రా.
బండి తిప్పరా.
వీళ్ళంతా నల్లమల బోగన్నగుట్ట ప్రాంతానికి చెందిన వాళ్ళు. ఏమైంది అక్కడ?
అది డీప్ ట్రైబల్ ఏరియా సార్. ఇలాంటి వైరల్ డిసీజెస్ కామన్ అక్కడ.
ఇది వైరల్ అటాక్ కాదు సార్.
శుచి శుభ్రత లేని మురికి జనాలు సార్. రోగాలు కాకపోతే మరేం వస్తాయి?
మురికి జనమా?
మురళి, మురళి,
ఆ ఏరియాలో ఉంది చిన్న కాపర్ మైన్, దానికి ఎఫెక్ట్ అవుతారా?
అది కాపర్ మైన్ కాదు సార్. అక్కడుంది పేరుకే కాపర్ మైన్ సార్, బట్ జరుగుతోంది యురేనియం ఎక్స్ట్రాక్షన్.
యురేనియం?
My God.
తెలిసి తెలియకుండా మాట్లాడకండి పద్మావతి గారు. It's a very complicated matter.
Shut up. కాంప్లికేటెడా? ఎవరికి? నీకా, వరదరాజులకా? This is my three years enquiry report sir. Collector గారు చెప్పినప్పుడే I started my investigation. ఎంతో రిస్క్ తీసుకుని satellite sensors and fibre optic probe use చేసి మైన్ నుంచి శాంపిల్స్ కలెక్ట్ చేశాను. ఇక్కడ మేనేజ్ చేస్తారని హైదరాబాద్ ల్యాబ్లో టెస్ట్ చేస్తే వాళ్ళు కన్ఫర్మ్ చేసిన విషయం ఏంటో తెలుసా సార్? అక్కడ ఫిఫ్టీ ఫీట్ వరకే కాపర్ ఉంది సార్. అది దాటి కిందకు వెళితే మొత్తం యురేనియం సార్. అక్కడే తవ్వి అక్కడే ప్యూరిఫై చేసి వేస్టేజ్ మొత్తాన్ని భూమికి రంధ్రాలు పెట్టి రివర్స్ బోరింగ్ సిస్టంతో తిరిగి అదే భూమిలోకి పంపిస్తున్నారు సార్.
దాని ఎఫెక్టే ఈ ఘోరం సార్. ఇప్పుడు కనిపిస్తోంది దాని ఎర్లీ ఎఫెక్టే సార్. దీన్ని ఇంతటితో ఆపకపోతే కొద్ది కాలంలోనే ఈ ప్రాంతం దేశంలో అతి పెద్ద శ్మశానంగా మారిపోతుంది sir. Mark my words.
Doctor, వీళ్ళని కాపాడే ప్రతి మెడిసిన్, ప్రతి మెషినరీ క్షణాల్లో ఇక్కడ ఉండాలి. ఆ మైన్ ఎక్కడ?